ఒకే ఇంట్లో ఒకే రాత్రి పదకొండు మంది. ఏ అరుపులు లేవు, ఏ కేకలు లేవు, ఎలాంటి పోరాటం కూడా లేదు. కానీ అందరూ చనిపోయారు. ఇది భూతాల కథ కాకపోవచ్చు. ఇది అంధనమ్మకం ఎలా మొత్తం కుటుంబాన్ని బలి తీసుకుందో చెప్పే భయంకరమైన నిజం. ఈ కథ విన్నాక మీరు కూడా ఒక్కసారి ఆలోచిస్తారు, నమ్మకం అవసరమేనా లేదా అది హద్దులు దాటితే ప్రాణానికే ప్రమాదమా అని. రెండు వేల పద్దెనిమిది జులై ఒకటి, ఢిల్లీలోని Burari ప్రాంతం. ఆ రోజు ఒక సాధారణ ఆదివారం ఉదయం. కానీ పక్కింటి వాళ్ళకి ఏదో తేడాగా అనిపించింది. రోజు ఉదయం ఆరుకు తెరుచుకునే కిరాణా షాప్ తెరుచుకోలేదు. ఇంట్లో నుండి ఎలాంటి శబ్దం లేదు. ఫోన్ కాల్స్కి స్పందన లేదు. డోర్ని తట్టారు, తిరిగి స్పందన లేదు. చివరికి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు వచ్చి డోర్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళిన క్షణంలో మొత్తం అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒకే గదిలో ఒకే విధంగా పది మంది ఒకేసారి వేలాడుతూ ఉన్నారు. కళ్లకు గుడ్లు కట్టబడ్డాయి, నోళ్లు మూసారు, చేతులు వెనక్కి బంధించారు, ఒకే రకమైన ముడులు. పోలీసులే కొన్ని క్షణాలు ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. మరో గదిలోకి వెళ్లి చూస్తే డెబ్బై ఐదేళ్ల అవ్వ మంచం మీద పడుకుని ఉంది. ఆమె కూడా చనిపోయింది. ఆమెను వేలాడదీయలేదు, కానీ మిగతా వాళ్ళతో పాటు ఈ ప్లాన్లో ఆమె కూడా భాగమే. అక్కడ మొదలైంది అసలైన ప్రశ్న, ఇది సామూహిక ఆత్మహత్య లేక ఎవరో ప్లాన్ చేసి చంపిన హత్య అని. ఇంట్లో సెర్చ్ చేసి చూస్తే పోలీసులకు పదకొండు డైరీలు దొరికాయి. అందులో కొన్ని పది సంవత్సరాలుగా రాస్తున్న డైరీలుగా భావించారు. ఆ డైరీ చదివిన తర్వాత పోలీసులకి వణుకు పుట్టింది. డైరీలో ఉన్న మాటలు, ఇలా వేలాడితే ఎవరికీ చావురాదు, ఇది దేవుడి పరీక్ష మాత్రమే, అందరూ పాటిస్తే చివరికి రక్షణ వస్తుంది, భయపడొద్దు, కళ్ళు మూసుకోండి. ఈ డైరీ రాసింది ఎవరంటే ఆ కుటుంబ పెద్ద. ఆ కుటుంబ పెద్దకు తన తండ్రి ఆత్మ తనతో మాట్లాడిందని నమ్మిన వ్యక్తి కూడా అతనే. ఈ కుటుంబం ఎంత చదువుకున్న వాళ్ళంటే వాళ్ళు బిజినెస్ చేసేవారు, వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించేవారు. బయటకు చూస్తే ఒక సాధారణ కుటుంబమే, కానీ లోపల తండ్రి మరణం తర్వాత కుటుంబం పెద్ద సీవియర్ సైకలాజికల్ ఇన్ఫ్లుయెన్స్ కి గురయ్యారు. ఆత్మ ఆదేశాలు ఇస్తుందని నమ్మేవారు. నెమ్మదిగా మిగతా కుటుంబ సభ్యులు కూడా అదే నిజమని నమ్మడం మొదలుపెట్టారు. ఇదే Blind Faith, ఇది మాస్ సైకలాజికల్ కంట్రోల్. ఆ రాత్రి అందరూ ముందే సిద్ధమయ్యారు. ఇది ఒక రిచువల్ లాగా నమ్మారు. ఉదయం అందరూ బతికే ఉంటామని అనుకున్నారు. పోలీసులు అఫీషియల్ స్టేట్మెంట్, ఇది ముందే ప్లాన్ చేసిన రిచువల్, కానీ అది తప్పుగా అమలైంది. ఎవరూ కేకలు వేయలేదు, ఎవరూ తప్పించుకోలేదు, ఎవరూ అనుమానించలేదు. అదే అసలైన భయం. ఇంట్లో ఇంకొన్ని భయంకరమైన విషయాలు. దేవుడి గదిలో డయాగ్రామ్స్, గోడలపై ఇన్స్ట్రక్షన్స్, ఒకే ఫార్మేషన్లో ప్రతిదీ ముందే ప్లాన్ చేసినట్టు ఉంది. పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో ఎలాంటి స్ట్రగుల్ మార్క్స్ లేవు, ప్యానిక్ అవ్వడం కూడా లేదు. ఫేస్ చాలా కామ్గా ఉంది. అంటే వాళ్ళు చనిపోతామని కూడా నమ్మలేదు, వాళ్ళ రక్షణ వస్తుందని అనుకున్నారు. ఈ భూతాల కథ కాదు, కానీ ఇది మనుషుల మెదడులో పుట్టిన భయం, అంధనమ్మకం, మానసిక నియంత్రణ, ప్రశ్నించని ఆలోచన అన్నీ కలిసి ఎంత భయంకరంగా మారుతాయో ఈ కేసే నిరూపించింది. ఈ ఘటన పోలీసులు రిపోర్ట్ చేశారు. పోస్ట్ మార్టం రికార్డ్స్ కూడా ఉన్నాయి. మీడియా ఇన్వెస్టిగేషన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ నిజమైన కథ. భూతాల కన్నా భయంకరమైన మనిషి నమ్మకం హద్దు దాటినప్పుడు ఇలాంటి నిజమైన కథలే జరుగుతాయి. Follow for more.